శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
జయ కృష్ణ ముకుంద మురారి.
కల్లా చూసి పోతలా సుట్టేసుకోవే సీరలా.
కన నావల్ నువ్వు, tripping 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 on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే.
హాయ్, ఏంటి ఇంత late?
Same same but different. No money no.
Car parking చేసేవాడికి లేట్ అయింది.
ఏంటి, ఎలా ఉన్నావు?
ఇదిగో ఇలా ఉన్నాను. ఏడాదికో వసంతంలా మీ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
దేనికైనా సమయం సందర్భం రావాలి కదా. మా ఆవిడ ఊరెళ్ళింది కాబట్టి ఇప్పుడు సమయం చిక్కింది.
ఆవిడ గారు ఎన్ని రోజులు టూర్ ఏంటి?
వారం రోజుల వరకు రాదు మా ఆవిడ. ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది.
ఏడాది కానివ్వండి, రెండేళ్ళు కానివ్వండి, రాముని పాదం తాకిన అహల్యలాగా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు డియర్.
ఆహా ప్రియా, ఇలా అంటున్నాను నువ్వేమనుకోకు. నువ్వు కూడా నాలాగా ఒక ఇంటిదానివైతే బాగుండేది.
ఆ ఛాన్స్ మీరు నాకు ఇవ్వలేదుగా.
జరిగింది తెలుసుగా నీకు. అప్పుడు నువ్వు యుఎస్ వెళ్ళిపోయావు. నీ ఆచూకీ కోసం నేను ఎంతో ప్రయత్నించాను. నీ ఆచూకీ దొరక్క తప్పనిసరి పరిస్థితిలో నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
మీరంటే పెళ్లి చేసుకోగలిగారు, నేను ఎలా చేసుకుంటాను?
ఏ, ఎందుకు?
మీరు లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను. ఒకే మాట, ఒకే మనసు, దాని మీద కట్టుబడి ఉండే మనిషిని నేను. ఏంటి నీ మూడ్ పాడు చేస్తున్నానా? అవేం మనసులో పెట్టుకోవద్దు, మన ఇద్దరం హ్యాపీగా ఉందాం.
షూర్.
ఓకే.
చాలా దూరం కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చావు కదా, నువ్వు ఎంచక్క లోనికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపో.
ఓకే.
కన నావల్ నువ్వు, tripping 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 on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
శ్రీ, నా కార్లో కొంచెం లగేజ్ ఉంది, కొంచెం క్యారీ చేయవా?
షూర్.
బాగున్నారా మరిది గారు?
అది ఇప్పుడు వరకు బాగానే ఉన్నాను. మరి వదిన గారు మీరేంటి ఇలా సడన్గా ఎంట్రీ ఇచ్చేసారు?
మరేం లేదు మరిది గారు, మా వారు అయోధ్య వెళ్ళొచ్చారు, ప్రసాదం ఇద్దామని వచ్చాను.
ఆహా, జై శ్రీరామ్. అందాల రాముడు అందుకే దేవుడు, అందాల రాముడు అందుకే దేవుడు. వదిన గారు ఇంకా వెళ్ళరండి.
శ్రీ, ఏం చేస్తున్నావు? శ్రీ, ఏం చేస్తున్నావు? ఎవరు తను?
ఓ ఏంటి వదిన గారు, ఏం లేదండి.
తప్పుకోండి మరిది గారు. ఎవరండి ఈ అమ్మాయి?
అమ్మాయా? పని మనిషి, మా మా పని మనిషి, పని మనిషి.
ఏంటి పన్నమ్మాయిలు ఇంత మోడర్న్గా ఉంటారా?
అదే ఈ ఈ అమ్మాయి అదృష్టం.
ఇంతకీ ఈ అమ్మాయి మీ ఇంట్లో పనిచేస్తున్నట్టు మా చెల్లెలికి తెలుసా తెలియదా?
అది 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 తెలుసు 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 తెలియదు తెలియదు తెలుసు అండి, తెలుసు తెలుసు కదా, తెలుసు.
ఇంతకీ అమ్మాయి నీ పేరేంటి?
నా పేరు ప్రియా అండి. ముద్దుగా ప్రియా అని కూడా పిలుస్తారు. మా శ్రీలాగా మా శ్రీలాగా.
మామూలు ఫ్రీయేనా, ఎఫ్ఆర్ డబల్ ఈనా?
అది కాదు వదిన గారు, అది తెలుగులో ప్రీ అన్నమాట.
ఇంతకీ అమ్మాయి నువ్వు పని చేయడానికి ఏ కార్లో వచ్చావు?
ఆటోలో వచ్చానండి.
అవును అవును, ఆ ఆటోలో వచ్చింది.
అన్నట్లు మా ఇంట్లో పని అమ్మాయి పని మానేసింది, మా ఇంట్లో పనికి రాకూడదు, జీతం ఎక్కువ ఇస్తాను.
ఆవిడ మీ ఇంట్లో పనిచేయదు వదిన గారు.
అదేంటి ఆ మాట మీరంటున్నారు, ఆవిడ కదా చెప్పేది.
అది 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 ఆవిడ ప్రొబేషనరీ పీరియడ్లో ఉందన్నమాట. అంటే ఆరు నెలలు ట్రైనింగ్ తీసుకుంటుంది. ఆ ఆరు నెలలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తుంది.
అదేంటి పని చేయడానికి కూడా ట్రైనింగ్ తీసుకుంటారా?
అవునండి ఉంది గారు, తను హౌస్ మేడ్ కోర్స్ అని అమీర్పేటలో పెద్ద ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటుంది అనమాట.
ఏంటి అలాంటి కోర్సులు కూడా ఉంటాయా?
అదేంటి వదిన గారు, ఈ మధ్యన అడుక్కు తినడానికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారంటే నమ్మండి మీరు.
ఇంతకీ ఏ కోర్సు తీసుకున్నావు?
బట్టలు మడత పెట్టడం అండి.
అంట్లు తోమడం రాదా?
ఓన్లీ బట్టలు మడత పెట్టడమే.
ఏంటి మడత పెట్టడానికి పెట్టుకున్నావా?
అవును వదిన గారు, పెద్ద పెద్ద మగ్గులు, కాదు కాదు, పెద్ద పెద్ద రగ్గులు నేను మడత పెట్టలేక ఈ అమ్మాయిని పెట్టుకున్నా.
అయితే ఆవిడ మడత పెడుతుంది, మీరు తోముతున్నారు అన్నమాట.
అంతే అనుకోండి వదిన గారు.
ఆవిడ మడత పెడుతుంది, మీరు తోముతున్నారు అన్నమాట.
అక్కయ్య గారు
ఏంటి వరుసలు కలిపేస్తున్నావు?
అంటే శ్రీ వాళ్ళ ఆవిడ మీకు చెల్లే కదా, అంటే మీరు నాకు అక్కే కదా. సారీ మేడం, మీరేం చేస్తూ ఉంటారు?
నేను ప్యూర్ హౌస్ వైఫ్లేండి.
అయితే నేను ప్యూర్ హౌస్ మేడ్ లేండి.
బ్రహ్మంగారు ఎన్నో వింతలు చెప్పాడు, దాంట్లో ఈ మడత పెట్టడం ఒక వింతలే. అలాంటి వింతలు చూడాల్సి వస్తుంది.
వదిన గారు, మడత పెట్టాన్ని మీరు అంత తేలికగా తీసుకోమాకండి. ఇదే మడత పెడతాం బ్యాంకాక్లో అయితే నెలకి మూడు లక్షలు ఇస్తారు. అందుకే ఆ మడత పెట్టడంలో ఈవిడ ట్రైనింగ్ తీసుకుంటుంది.
అబ్బో,
అవును వదిన గారు, ఇప్పుడు టైము ఏడు గంటలు అవుతుంది. మీరు మీ ఇంట్లో అద్భుతమైన సీరియల్స్ని మిస్ అయిపోతారు. తొందరగా వెళ్ళిపోయి మీ సీరియల్స్ మీరు చూసేయండి.
అవునవును మరిది గారు, సమయానికి గుర్తు చేశారు, లేకపోతే సీరియల్ మిస్ అయ్యేదాన్ని. అన్నట్టు ప్రసాదం ఇద్దరు తినండి, పుణ్యం పురుషార్థం లభిస్తుంది.
Thank you వదిన గారు, thanks అండి.
శ్రీమద్రమారమణ గోవిందో.
అమ్మయ్యా, గండం గడిచిందనుకో. అవును, చెప్పడం మర్చిపోయాను, నువ్వు ఈ డ్రెస్లో సూపర్గా ఉన్నావు తెలుసా?
Thank you. సర్లే కానీ ఇంతకు బాక్స్ ఓపెన్ చేయండి.
నీ తిండి పిచ్చి మాత్రం పోదన్నమాట. చెయ్యి.
Same same but different.
తిన్నంతసేపు లేదు తీపి.
ఏంటి వదిన గారు మళ్ళీ వచ్చేసారేంటి? బాక్స్ కోసమే కదా, మీ ఇద్దరు ఎంచక్క ప్రసాదం తిన్నాక ఈ బాక్స్ తీసుకొచ్చి మీ ఇంట్లో ఇచ్చేవాడు కదా.
నేను వచ్చింది బాక్స్ కోసం కాదండి. అన్నట్టు మరిది గారు, ఈ పనమ్మాయికి ట్రైనింగ్ పీరియడ్ ఎన్ని నెలలు? ఒకవేళ ట్రైనింగ్ పూర్తయ్యాక ఎంత ఇస్తారు? ట్రైనింగ్ పీరియడ్లో ఎంత ఇస్తారు? మా ఇంట్లో పనిచేస్తే మేము ఎంత జీతం ఇవ్వాలి? వేరే వాళ్ళ ఇళ్ళలో పనిచేస్తే ఎంత ఇవ్వాలి? మరిది గారు, ఆ పిల్లకి పని చెప్పకుండా ఖాళీ కూర్చుండ పెట్టుకుంటే ఎంత జీతం ఇవ్వాలి?
అబ్బబ్బబ్బా వదిన గారు, ఈ గోలంతా ఎందుకండి? ఈవిడ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఎంచక్క మీ ఇంటికి వచ్చి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మీ ఇంట్లో పనిచేస్తుందండి. నా మాటకి అంత విలువిస్తుంది. అంటే నాకు నా మాటకి అన్నమాట.
నిజమా? ఈ అమ్మాయి మీ మాటకు అంత విలువిస్తుందా? ఇది ఏదో ఆలోచించదగ్గ విషయమే.
వదిన గారు, ఇంటికెళ్ళి తీరిగ్గా ఆలోచించుకోండి. వెళ్ళండి వదిన గారు.
అక్కయ్య గారు,
అక్కయ్య గారా?
మేడం గారు, ప్రసాదం తినేసాము బాక్స్.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం కలిస్తివి.
ఇంకెవరు రారు కదా
అనుకుంటున్నా.
ఇందాకేదో అన్నారు,
ఇందాకడ ఏమన్నాను అసలు? ఈ టెన్షన్లో ఏం గుర్తు రావట్లా.
ఇందాకేదో అన్నారుగా.
ఏమన్నాను? బాబా, ఒక పని చేయి, చాలా టెన్షన్గా ఉంది, నాకు ఏదైనా స్వీట్ ఇయ్యవా?
పాలకోవ కావాలా, రసగుల్లా కావాలా?
పాలకోవ, రసగుల్లా రెండు కావాలి.
సరే రండి లోపలికి, సరే రండి లోపలికి.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏం రసిక రాజువో మరి.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.